హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చేయండి. Bigg Boss Telugu season seven winner ఎవరో తెలిసిపోయే రోజు దగ్గరకు వచ్చేసింది. ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షోకు సంబంధించిన గ్రాండ్ ఫినాలే ఈ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభం కానుంది. ఇప్పటికే దానికి సంబంధించిన షూటింగ్ ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఇదిలా ఉంటే సరిగ్గా ఫినాలేకు ఒకరోజు ముందు ముగ్గురు కంటెస్టెంట్స్కు బిగ్ బాస్ షాక్ ఇవ్వనున్నాడు. ఈ రోజు ఏకంగా ముగ్గురు ఇంటి సభ్యులను ఎలిమినేట్ చేయనున్నారని లేటెస్ట్ అప్డేట్స్. ఈ షాకింగ్ ఎలిమినేషన్లో భాగంగా అందరికంటే ముందు ప్రియాంక హౌస్ నుంచి బయటికి వెళ్ళనుంది. ఆ తర్వాత అర్జున్ ఎలిమినేట్ కానున్నారు. ఇక ఈ ఇద్దరి ఎలిమినేషన్ తర్వాత హౌస్లో టాప్ ఫోర్ కంటెస్టెంట్స్ మిగిలిపోతారు. వారిలో నుంచి ప్రిన్స్ యావర్ను నెక్స్ట్ ఎలిమినేట్ చేయనున్నాడు బిగ్ బాస్. శనివారం ఒక ఎపిసోడ్లోని ఈ ముగ్గురిని బయటికి పంపిస్తారని తెలుస్తుంది. ఇక టాప్ త్రీలో నిలిచిన pallavi prasanth, శివాజీ, అమర్దీప్తో గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ను ప్లాన్ చేస్తున్నారట బిగ్ బాస్ టీం. అయితే ఈ ముగ్గురిలో టైటిల్ winner కావడానికి రైతు బిడ్డకే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మొదటి వారం నుంచి ఇప్పటి వరకు ఎవరికీ అందనంత ఎత్తులో ప్రశాంత్ ఓటింగ్ జరిగింది. కానీ రన్నర్ విషయంలోనే శివాజీ, అమర్ మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ ఉన్నట్లు సమాచారం. అయితే అమర్తో పోల్చుకుంటే శివాజీకి రన్నర్ అప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కానీ winner రన్నర్ స్పై బ్యాచ్కే ఇస్తే స్పా బ్యాచ్, అదేనండి మా టీవీ సీరియల్ బ్యాచ్ అప్సెట్ అవుతారని బిగ్ బాస్ నిర్వాహకులు ఆలోచిస్తున్నారట. అందుకే సెకండ్ ప్లేస్ అమర్కి ఇవ్వాలని బిగ్ బాస్ టీం డిసైడ్ అయ్యారట. మరోవైపు కెప్టెన్సీ కోసం టికెట్ టు ఫినాలే దక్కించుకోవడం కోసం హౌస్లో అమర్ చేసిన రచ్చ బిగ్ బాస్కు బాగా గుర్తుంది. అందుకే winner ఇవ్వకపోయినా కనీసం రన్నర్ అప్ ఇచ్చినా మనోడు కొంచెం కూల్ అవుతాడని బిగ్ బాస్ టీం అనుకుంటుందంట. అలా కాకుండా టైటిల్ winner ప్రశాంత్కు రన్నర్ శివాజీకి ఇస్తే అమర్ అన్నపూర్ణ స్టూడియోలోనే టెంట్ వేసుకొని ధర్నా చేస్తాడని బిగ్ బాస్ వర్గాలు భావిస్తున్నాయట. అందుకే తల్లి బిడ్డకు ఇద్దరికి న్యాయం చేసేలా ప్రశాంత్కు గోల్డెన్ కప్, అమర్కు సిల్వర్ కప్ ఇవ్వాలని భావిస్తున్నారట. కానీ ఎవరు ఏ కప్ తీసుకుంటారో అధికారికంగా తెలియజేసేది మాత్రం ఆదివారం రాత్రి ఎనిమిది గంటలకే. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి.